ఒక సాధారణ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చిన ఒక డస్కీ పిల్ల రంగురంగుల ఫిలిం ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్ అయిపోయింది. ఇప్పుడు ఏకంగా సినిమాలే శ్వాసగా జీవిస్తున్న ఒక అతిపెద్ద తెలుగు ఫిలిం ఫ్యామిలీలోకి కోడలిగా అడుగుపెడుతోంది. అయితే ఇదంతా కేవలం ఆమె నాగ చైతన్యకు బాగా నచ్చేసింది కాబట్టే జరిగిందా అంటే అవుననే చెప్పాలి. కాకపోతే అక్కినేని ఫ్యామిలీని ఇంప్రెస్ చేసిన మరో విషయం కూడా ఉందట. సింపుల్ లేడీ అయిన samantha స్కూల్లో ఉన్నప్పుడు చదువుల్లో దిట్ట. ఎకనామిక్స్ లో గోల్డ్ మెడల్ను 10వ తరగతిలో జస్ట్ మిస్ అయిందట. ఆ తర్వాత కూడా డిగ్రీలో మార్కులన్నీ డిస్టింక్షన్లే. అందుకే తను సంపాదించే డబ్బులను బాగా ఇన్వెస్ట్ చేయడం దగ్గర నుండి ఒక చారిటీ ఆర్గనైజేషన్ నడపడం వరకు samantha అనేకం చక్కగా చేసుకుంటోంది. అంతెందుకు, ఈ మధ్యనే తన పుట్టినరోజు జరుపుకున్న samantha పార్టీని ఒక పెద్ద 5 స్టార్ హోటల్లో కూడా ఇవ్వొచ్చు, కానీ లక్షల్లో ఖర్చు పెట్టాలి. అందుకే samantha చక్కగా ఇంటి దగ్గరే తన స్నేహితులకు పార్టీ ఏర్పాటు చేసింది. అలాగే ఫ్యామిలీ హోటల్ అయిన ఎల్ గ్రిల్లో చిన్న ట్రీట్ ఇచ్చింది. ఈ విధమైన సేవింగ్స్ మైండ్ సెట్ చూస్తే నాకు తెగ నచ్చేసిందట. అందుకే సమంతను చేసుకోవడానికి ఆయన మారు మాట్లాడకుండా ఎన్నడో గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారని అంటున్నారు. ఆల్రెడీ samantha చైతన్యాల ఎంగేజ్మెంట్ అయిపోగా త్వరలోనే ఈ జంట వేద మంత్రాల సాక్షిగా చర్చ్లో హైమ్ సాక్షిగా జరగనుంది.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.